బీసీలపై రెడ్ల రౌడీల దాడి. గ్రామాల్లో బీసీలు నివసించకూడదా? వడ్డెర నాయకుల ఆవేదన. వైసీపీ నేత వీరారెడ్డి దౌర్జన్యాలపై వెంటనే స్పందించిన వడ్డెర సంఘం నేతలు. అనంతపురం జిల్లా, ఆగస్టు 6. ఏళ్లచింత గ్రామంలో బీసీలపై జరిగిన దాడిపై వడ్డెర సంఘం నేతలు వెంటనే స్పందించారు. ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు దేవళ్ల మురళి బాధితులను ఆసుపత్రిలో పరామర్శించారు. ఈ దాడిని తీవ్రంగా ఖండించిన వారు బాధితులపై దాడి చేసిన రౌడీలపై తక్షణమే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కోరారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ దాడి ఘటన కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బసాపురం పంచాయతీ పరిధిలోని ఏళ్లచింత గ్రామంలో తేదీ ఆగస్టు 5, 2025 మంగళవారం స్థానిక టీడీపీ ముసుగులో ఉన్న వైసీపీ నేత వీరారెడ్డి అనంతపురం మరియు పులివెందుల నుండి రెడ్ల రౌడీలను పిలిపించి వడ్డెర్ల కుటుంబాలపై దౌర్జన్య దాడి చేశారని తెలియజేశారు. ఈ దాడిలో మహిళ అని కూడా చూడకుండా లక్ష్మీదేవి ఆమెపై తీవ్రస్థాయిలో దాడి చేయడం మరియు శ్రీనివాసులు, సన్నతిమ్మప్ప అనే వారిపై కూడా తీవ్రంగా ఇనుప రాడ్లతో దాడి చేయడంతో ప్రస్తుతం వారు కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ దాడికి కారణం కేవలం రాజకీయ ఆధిపత్యమే కారణమని తెలియజేశారు. అదేవిధంగా వారు ఆవేదనతో బీసీలకు గ్రామాల్లో నివాసం ఉండే అర్హత లేదా అని ప్రశ్నించారు. పులివెందుల స్టైల్ ఫ్యాక్షన్ను కుందుర్పిలో ప్రవేశపెడుతున్న వీరారెడ్డిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కు విన్నవించారు. ఈ సంఘటనలో జిల్లా ఉపాధ్యక్షుడు కోనాపురం నారాయణస్వామి, కళ్యాణదుర్గం నాగరాజ్, కోనాపురం మల్లెల పెద్దన్న, శ్రీనివాసులు, కోటాలపల్లి లక్ష్మన్న, మర్తాడు మంజునాథ్, కుడేర్ బ్రహ్మయ్య, వడ్డెర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలో కుందుర్పి మండలంలో ఏడుచింతలపల్లిలో ఒడ్డర్లపై దాడిపై చాలా బాధాకరం. ఎందుకంటే అగ్రకులాలైన రెడ్డి కులానికి చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి మా ఇంటిపై పోయి దాడి చేయడం ఏంది? ఇప్పుడు ప్రజారాజ్యమా లేదంటే రౌడీల రాజ్యమా? ఒక దూరం ఆలోచన చేయాలి. ఇప్పుడున్న కుటుంబ ప్రభుత్వం చాలా లీగల్గా పోయే ప్రభుత్వం, దౌర్జన్యాలకి అండగా నిలిచే ప్రభుత్వం కాదు. అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇంటికాడ ఉన్న వ్యక్తిని ఇంటి మీద పోయి దాడి చేయడం చాలా బాధాకరం. వాళ్ళపై మన అనంతపురం ఎస్పీ గారైనా, డిఎస్పీ గారైనా, సిఐ గారైనా, ఎస్ఐ గారైనా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి న్యాయం జరిగిన ఎడల మేము మా సంఘం తరపున వాళ్ళకి ఎక్కడికైనా వెళుతాము, ఏంటికైనా సిద్ధంగా ఉంటాము. అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు సురేంద్రబాబు గారు ఆ దాడిపై కండి చూసి తప్పెవరిది ఒప్పెవరిది చూసి ఇంటిపై దాడి చేయడం చాలా దౌర్జన్యం. ఇలాంటివి జరగకుండా మా కులం మీద వడ్డెర కులం మీద జరగకుండా చూసుకునే బాధ్యత మన ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారిగానే ఉంటుంది. ఎందుకంటే కార్యకర్తలుగా వాళ్ళు ఎన్నంటే ఉండి నీ ఎలక్షన్లో పనిచేసినారు. అలాంటి కార్యకర్తల మీద దాడి చేస్తా అంటే మీరు ఇంతవరకు స్పందించలేరు. మీరు వెంటనే స్పందించి దాడి చేసిన కఠినంగా శిక్ష ఇవ్వాలి. చాలా మేము వడ్డెర సంఘం తరఫున వాళ్ళ కుటుంబానికి అండగా ఉండి అండగా నిలుస్తామని తెలియజేస్తున్నాం.